హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిర్రర్ వర్క్ చేస్తున్నానండి. రాత్రి ఒక హ్యాండ్ వేశాను. ఈరోజు ఈ బ్లౌజ్ వేసి ఇంకొక సేమ్ బ్లౌజ్ అయితే వేయాలండి. ఈ యొక్క లైట్ వెయిట్ శారీస్ అనమాట. వీటికి కాంట్రాస్ట్ కలర్ తీసుకుని బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకుని వర్క్ అయితే వేస్తున్నానండి. ఒక హ్యాండ్ వేసాను రాత్రి, ఈరోజు ఇంకొక హ్యాండ్, బ్యాక్, ఫ్రంట్, అలాగే ఇంకొక బ్లౌజు. రెండు శారీస్ వచ్చినాయండి. సేమ్ వర్క్ సేమ్ శారీస్ అనమాట. బ్లౌజెస్ మాత్రం కొంచెం కలర్స్ అయితే అటు ఇటుగా ఉంది. ఒకటి పింక్ అయితే ఇంకొకటి వైలెట్ కలర్ అనమాట. ఓకేనా? ఇవైతే ఇప్పుడు వర్క్ వేస్తున్నానండి. అలాగే ఈ బ్లౌజెస్ అయితే రేపటి వీడియోలో చూపిస్తానండి. ఎలా ఉందో మీరు కూడా చూద్దరు. లైట్ వెయిట్ బ్లౌజు అలాగే contrast, sorry light weight sari contrast blouse ఎలా ఉందో మీరు కూడా చూద్దరు. నేనే ఇచ్చానండి కస్టమర్కి సలహా. అయితే లైట్ వెయిట్ శారీకి రన్నింగ్లో వచ్చింది బ్లౌజు. అది కాకుండా నేను ఇలా కాంట్రాస్ట్ తీసుకుని వేపించుకొని బాగుంటుందని చెప్పాను. పూర్తయిన తర్వాత నేను మీకు కూడా చూపిస్తాను ఎలా ఉందో చూద్దరు. ఓకేనా? ఓకే అండి. అయితే ఆఫర్ పెట్టయితే వారం రోజులు అయిపోయిందండి. ఇంకా కస్టమర్స్ అడుగుతూ ఉన్నారు, కొద్దిగా పొడిగివ్వమని అడుగుతూ ఉన్నారు. ఇంకా 10 రోజులు అయితే ఆఫర్లో వేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజుకైతే వారం రోజులైంది. ఏకాదశి, తొలి ఏకాదశి రోజు అయితే బుధవారం స్టార్ట్ చేశాను. ఈరోజు కూడా బుధవారమే కదా. ఈ రోజుకి వారం రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 3-4 రోజులు ఆఫర్ అయితే పొడిగిస్తున్నానండి. ఓకేనా? మీరు ఎవరైనా కూడా వర్క్ వేయించుకోవాలి అంటే కనుక వేయించుకోవచ్చు. ఓకే అండి. మాకు తెలియట్లేదు మాకు తెలియట్లేదు అంటున్నారు. తెలియడం కోసమేనండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. నేను ఏదైనా చెప్పినా కూడా మీకు కస్టమర్స్కి, అంటే నా కస్టమర్స్ నా ఊళ్ళోనే ఉన్న వాళ్ళు ఉండరు కదా, నేను ప్రతి వాళ్ళకి చెప్పలేను కాబట్టి ఈ వీడియోస్ స్టార్ట్ చేశాను. ఓకేనా? వీడియో ద్వారా మీకు తెలియచేయాలి అని చెప్పి, మీరు ఎక్కడున్నా కూడా దూరంలో ఉన్నా కూడా మీకు వీడియో ద్వారా తెలియచేయాలి అని చెప్పి నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఓకేనా? వీడియోలో చెప్తే అందుకే వీడియో చూడాలి అని చెప్పేది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో చూస్తూ ఉంటే నేను ఆఫర్ పెట్టింది మీకు కూడా తెలుసుద్ది. టైంకి, ఆఫర్ టైంకి మీరు కూడా వర్క్ వేయించుకోవచ్చు. ఒక 4 బ్లౌజులు చేయించుకున్నా కూడా 700-800 అయితే మిగులుతాయి కదా.
ఓకేనా? నేను మీకోసమేనండి ఆఫర్ అయితే పెట్టింది. మీరు వేయించుకోవాలి అనుకుంటే ఈ లోపు అయితే వేయించుకోవచ్చు. ఓకే అండి. నాకు కూడా తెలుసండి, నేను కూడా ఆర్థిక ఇబ్బందులు అయితే నేను కూడా ఫేస్ చేశాను, చేస్తున్నాను, నాకు కూడా తెలుసు. కానీ ఏదైనా ఒక్కసారి చెప్తే నాకు కూడా అర్థమైపోద్దండి. ఎందుకు ఇలా చెప్తానంటే ఒక కస్టమర్, ఆ కస్టమర్ అంటే నాకు ఇష్టమే కాదన్ను. ఒక కస్టమర్ ఒక బ్లౌజ్ ఇస్తే ఒక 10 సార్లు ఫోన్ చేస్తే నేనైతే కొంచెం విసుగొస్తుందండి. ఒక్కొక్క టైంలో పనిలో ఉన్నప్పుడు కూడా ఫోన్ ఎత్తలేకపోతున్నాను. మరి మీరు చెప్పే విధానం అయితే నాకైతే అర్థమవుతుంది. నాకు అన్నిసార్లు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే తక్కువ కాస్ట్లోనే వెయ్యమ్మా, ఒక బ్లౌజ్ కుట్టు, ఒక 3 చీరలు 4 చీరలకు సరిపడా ఒక బ్లౌజు కుట్టు అని చెప్పి అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఓకే అక్క కుడతాను అన్నాను. నాకు కూడా తెలుసు అక్క, మీరు పడే ఆర్థిక ఇబ్బందులు అయితే నాకు కూడా తెలుసు. నాకు అన్నిసార్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అన్నిసార్లు ఎలా కుడతానో ఏంటో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. నా బ్లౌజ్ అయితే నేను ఎలా కుట్టుకుంటానో మీ బ్లౌజ్ కూడా అలాగే కుడతాను. అంతే శ్రద్ధ పెట్టి మీకు కూడా ఎక్కువ ఖర్చు అవ్వకుండా తక్కువ ఖర్చు అయ్యేలాగా అయితే నేను బ్లౌజు కుడతాను. ఓకేనా? మీరు అన్నిసార్లు అయితే నాకు ప్లీజ్ అక్క కొంచెం తక్కువ ఫోన్లు అయితే చేయండి. నేను ఇంకా వేరే వాళ్ళకు కూడా సమాధానం చెప్పుకోవాలి కదా. ఓకేనా? నా అన్నిసార్లు అయితే ఫోన్ చేయొద్దు. నాకు కూడా సహనం ఎక్కువే, నేను విసుక్కోను, చెప్తున్నాను, మాటలతోనే చెప్తున్నాను. ఓకేనా? వీడియో ద్వారా అయితే మీకు కూడా అర్థమవుద్దని చెప్పి వీడియో ద్వారా చెప్తున్నాను. ఓకేనా? అన్నిసార్లు అయితే ఫోన్ చేయొద్దు. నాకు కూడా తెలుసు మీ ఆర్థిక ఇబ్బంది, నాకు తెలుసు బ్లౌజు ఎలా వస్తుందో అనే ఆందోళన కూడా నాకు తెలుసు. నేను నా బ్లౌజ్ అయితే ఎలా కుట్టుకుంటానో మీ బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా కుడతానక్క. మీరైతే టెన్షన్ పడొద్దు. అన్నిసార్లు ఫోన్ చేసి నాకు కూడా చికాకు తెప్పించొద్దు. ఓకేనా? మీ బ్లౌజ్ కూడా నా బ్లౌజ్తో సమానమే, బాగానే కుడతాను. కుట్టిన తర్వాత మీరే చూస్తారుగా. ఓకేనా? ఇప్పుడైతే ఇది హ్యాండ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇదండి కాంట్రాస్ట్, అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నాను కదా, ఇదే. ఈ బ్లౌజు ఇంకొక బ్లౌజ్ అయితే రేపటి వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. ఓకేనా? సిల్వర్ ఇంకా శారీ కలర్ శారీస్ కూడా రేపటి వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.